నమస్కారము. ఈరోజు మనం జనరల్ నాలెడ్జ్లో చోళ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, వాటి సమాధానాలు చూద్దాము. చోళుల కాలంలో రాష్ట్రాలకు గల పేరు ఏమిటి? మండలాలు. చోళుల కాలంలో పరిపాలన క్రమం ఏమిటి? మండలాలు, నాడులు, వలనాడులు, గ్రామాలు. కుర్రం, కొట్టం అనేవి చోళుల పాలనలో డాష్ గ్రామాల సముదాయం. భారతదేశ చరిత్రలో స్థానిక స్వపరిపాలనను ప్రవేశపెట్టిన ఏకైక వంశం ఏమిటి? చోళులు. చోళుల స్థానిక స్వపరిపాలన విధానాన్ని తెలిపే శాసనం ఏమిటి? ఉత్తర మేరూర్ శాసనం. ఊర్, సభ, నగరం అనేవి చోళుల కాలంలో డాష్ గ్రామ సభలు. చోళుల కాలంలో గ్రామసభ సభ్యులకు సంబంధించిన వాస్తవం ఏమిటి? ఊర్ గ్రామస్తులంతా సభ్యులే, సభ అనగా బ్రాహ్మణుల సభ్యులు, నగరం అనగా వర్తకుల సభ్యులు. చోళుల కాలంలో ప్రజల ప్రధాన వృత్తి ఏమిటి? వ్యవసాయం. చోళుల కాలంలో భూమి పన్ను శాతం ఎంత? 1/4 వంతు. పన్నులకు మినహాయింపు ఇచ్చిన చోళ చక్రవర్తి ఎవరు? కులుతోంగ చోళుడు. చోళుల కాలంలో వివిధ పన్నులు వాటి అంశాలకు సంబంధించినవి. నీటి వనరులపై పన్ను వలుక్కు పట్టం, సంతలపై పన్నును అంగడి పట్టం, వర్తకులపై పన్ను శెట్టిరాయ, స్వర్ణాభరణాల తయారీ పన్నును పట్టార్ పొట్టం అని అంటారు. ఏ దేశంతో రాయబారం నిర్వహించి విదేశీ వాణిజ్యం అధికముగా చేశారు? చైనా. ఎన్నాయిరం, త్రిభువనం అనేవి చోళుల కాలంలో ప్రసిద్ధి పొందిన డాష్ విద్యా కేంద్రాలు. చోళుల కాలంలో ఏ భాషను స్వర్ణయుగముగా చరిత్రకారులు అభివర్ణించారు? తమిళం. కవి చక్రవర్తిగా పేరు పొందిన తమిళ రామాయణం రాసిన కవి ఎవరు? కంబన్. తమిళ కవులు వాటి గ్రంథాలు ఇప్పుడు చూద్దాము. పెరియార్ పురాణం, సిక్కిలార్, కళింగ పట్టుపరణి, జయగోండర్, జీవన చింతామణి, తిరువత్తి దేవర్ రాశారు.
మొదటి పరాంతకుడి కాలంలో ఋగ్వేదానికి భాష్యం రాసింది ఎవరు? వెంకటమాధవుడు. సంస్కృతంలో బ్రహ్మసూత్రాలపై రామానుజాచార్యులు రాసిన వ్యాఖ్యాన గ్రంథం ఏమిటి? శ్రీభాష్యం. చోళులు దేవాలయాలలో ప్రవేశపెట్టిన నూతన సంప్రదాయ విధానం ఏమిటి? పంచలోహాలతో విగ్రహాల తయారీ. గంగైకొండ చోళేశ్వరాలయం నిర్మాత ఎవరు? రాజేంద్ర చోళుడు. త్రిమతాచార్యులకు సంబంధించినవి. ద్వైతం మధ్వాచార్యులు, విశిష్టాద్వైతం రామానుజుడు, అద్వైతం శంకరాచార్యులు. చోళులు నిర్మించిన నాలుగు చేతుల నటరాజస్వామి విగ్రహం ఎక్కడ ఉంది? చిదంబరం. చోళుల కాలంలో లలిత కళలకు పేరుగాంచిన ప్రాంతం ఏమిటి? మధుర. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.